హాయ్ హలో అండి, welcome to my channel Uma Sandhani daily vlogs. Please అండి, వీడియోని అయితే సపోర్ట్ చేయండి నా ఛానల్కి. నేనైతే కొత్తగా అయితే పెట్టుకున్నా. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే బాగానే వ్యూస్ వస్తుండే, ఇప్పుడైతే కొంచెం వ్యూస్ తగ్గిపోయినాయి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ని అయితే. కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈరోజు అయితే ఇగో నేనైతే మటన్ కీమా అయితే వేస్తున్నా. కీమా సరేనా, చూడండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నా. వీడియో కొంచెం స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. వీడియో స్కిప్ చేసేస్తుండ్రు. లాంగ్ వీడియోస్కి అయితే వ్యూస్ ఫస్ట్ వచ్చినంత వ్యూస్ అయితే వస్తలేవు అసలు, వ్యూస్ తగ్గిపోయింది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసే సపోర్ట్తోనే కొంచెం ఇంకా మంచిగా వీడియోస్ చేయడానికి అయితే చూస్తాము. ఈరోజు అయితే ఇంకా అత్తమ్మకైతే కీమా తీసుకొచ్చిండ్రు. దీన్ని అయితే ఇంకా మటను తీసుకొచ్చి అట్లా కూడా చేయొచ్చు, కాకపోతే కొంచెం కీమా అయితే మెత్తగా ఉంటుంది. మెత్తగా ఉడికిస్తే ఆమెకు తినడానికి అయితే కొంచెం ఫ్రీగా బాగుంటుంది అన్నట్టయితే కీమా తీసుకొచ్చిండ్రు. మాకైతే చికెన్, అది కూడా వీడియో తీస్తాం. ఏం కలపలేను. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నా 1 స్పూన్. తర్వాత ఇది చేసుకున్నా కూడా ఇది అవుతుండే. నేను అంతకు ముందే ఎడతా కదా. దీంట్లో వాటర్ పోయినంతసేపు కొంతసేపు అయితే మగ్గనిచ్చుకుందాం. కొన్ని వాటర్ పోయిన తర్వాత ఇంకా దీంట్లో ఏం లేదు, లైట్గా కొంచెం అంత కారం పొడి, కొంచెం ఉప్పు, ఇంకా కొంచెం మసాలా, ధనియాల పొడి వేసి ఇక కొన్ని వాటర్ వేసుకొని ఫ్రై చేసుకుంటాం.
వాటర్ అయితే కొన్ని వచ్చినాయి దాంట్లోకి వెళ్ళి. ఇప్పుడైతే కొంచెం కారం పొడి వేసుకుందాము. ఇంకా అత్తమ్మ కదా, కొంచెం సప్పగానే చేసి 1 స్పూన్ వేసిన కారం పొడి. కొంచెం వేస్తా, మరీ సప్పగా అవుతుంది. 1 స్పూన్ ధనియాల పొడి, కొంచెం అంతా గరం మసాలా వేస్తా, కొంచెం పడి పడనంత వేసిన.
బ్లూ లంగా. నేను పోతున్నా.
సరే సరే, పూర్వకియా.
కొత్తిమీర వేసుకుంటున్నా. మా తాన కొంచెం అల్లరి ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. అల్లరి కొంచెం ఎంత చెప్తా కానీ మా వాళ్ళు కొంచెం అర్థం చేసుకోరు. కొన్ని ఇది కొంచెం ఉడకడానికి కొన్ని అయితే వాటర్ వేసుకుంటా. కొన్ని వాటర్ వేసుకుని అయితే విజిల్ పెట్టుకుంటా, ఉడికి దగ్గరకు అయిపోతుంది. ఉడికిన తర్వాత చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, కీమా అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇగో. మెత్తగా ఉడికింది. ఇది ఖలీజా. టేస్ట్ అయితే సూపర్ అయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరేనా? బాయ్.